హాయ్ అండి, welcome back to Warangal Vantalu. ఈరోజు వీడియోలో గుత్తి వంకాయ కూరని టేస్టీగా సింపుల్ వేలో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. గుత్తి వంకాయ కూర చేయడం కాస్త లెంది ప్రాసెస్ అనిపిస్తుంది కదా. సో కానీ ఈ స్టైల్లో మనం గుత్తి వంకాయ కూర చేసామంటే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మార్నింగ్ టైంలో ఎంత హడావుడిగా ఉన్నా ఇలా చేస్తే కర్రీ త్వరగా రెడీ అయిపోతుంది. వంకాయతో చేసే విధంగా కూర చేస్తే ఈ కూరకు మించిన రుచి ఇక ఏ కూరతో రాదు కదా. సో అటువంటి వంకాయతో జస్ట్ ఒకే ఒక స్టెప్లో సింపుల్గా చేసేయచ్చు. ఈ కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా రోటీస్ ఇలా ఎందులోకైనా టేస్ట్ అదిరిపోతుంది. డెఫినెట్గా ట్రై చేయండి. మరి అస్సలు ఆలస్యం చేయకుండా ఈ గుత్తి వంకాయ కూరని సింపుల్ వేలో టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఈ కర్రీ కోసం మసాలా తయారు చేసుకోవాలి. దానికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్లో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ దాకా పల్లీలు వేసి వీటిని ఒక 2-3 నిమిషాల పాటు దూరగా వేయించండి. పల్లీలు కాస్త ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఎండు కొబ్బరి ముక్కలు వేయండి. అలాగే 2 ఇంచుల దాల్చిన చెక్క, 3 యాలకులు, 5-6 లవంగాలు, 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర, 2-3 ఎండుమిరపకాయలు, 4-5 జీడిపప్పు పలుకులు వేసి వీటిని కూడా దోరగా వేయించండి. అలాగే మీ దగ్గర జీడిపప్పు లేకపోతే వేయకపోయినా పర్వాలేదు, దానికి బదులుగా 1 టీ స్పూన్ గసగసాలైనా వేసుకోవచ్చు. ఇవి కూడా కొంచెం ఇలా వేయించేసుకున్న తర్వాత లాస్ట్లో 1 టేబుల్ స్పూన్ దాకా నువ్వులు వేసి ఇవి చిటపట్లాడేంత వరకు బాగా వేయించండి. ఇవి కూడా ఇలా చక్కగా వేయించేసేసి స్టవ్ ఆఫ్ చేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఇవి చల్లారిన తర్వాత ఈ దినుసులన్నింటినీ మిక్సీ గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ దాకా కారం, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు కూడా వేయండి. అలాగే ఇందులోనే 1 ఇంచు అల్లం ముక్కలు, 10-12 వెల్లుల్లిపాయలు వేసి వీటిని కొంచెం మెత్తగా గ్రైండ్ చేయండి. ఫస్ట్ వీటిని ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒకటి కట్ చేసుకున్న ఉల్లిపాయ వేసి అలాగే కొంచెం కొత్తిమీరని కాడలతో పాటు వేసేసి మెత్తగా గ్రైండ్ చేయండి. సో ఇప్పుడు గుత్తి వంకాయ కూర కోసం మసాలా పేస్ట్ తయారైపోయింది. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కర్రీ తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ ఒక పావు కేజీ దాకా నల్ల గుత్తి వంకాయలు తీసుకున్నాను. అలాగే మీరు కావాలంటే తెల్ల వంకాయలతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వంకాయలు తీసుకొని 4 భాగాల కింద కట్ చేసేసి ఈ కట్ చేసుకున్న వంకాయల్ని ఉప్పు నీళ్ళలోకి వేసి ఒక 2-3 నిమిషాల పాటు పక్కనుంచండి. నెక్స్ట్ స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోండి. కుక్కర్లోకి 3 నుంచి 4 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ మెంతులు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసి వీటిని కొంచెం దోరగా వేయించండి. ఆ తర్వాత ఇందులో ఒక 2-3 పచ్చిమిరపకాయల్ని ఇలా చీల్చుకొని వేసుకోండి. అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసేసి లైట్గా ఫ్రై చేయండి. ఇవి ఇలా కొంచెం ఫ్రై చేశాక ఇందులోకి మనం కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసుకున్న ఆ వంకాయలు మొత్తం తీసుకోండి. వంకాయలు వేసిన తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు కూడా వేసేసి వంకాయల్లో ఉండే పచ్చిదనం పోయే వరకు ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేయండి.
ఇవి ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఆ మసాలా పేస్ట్ని మొత్తం వేయండి. సో ఈ పేస్ట్ను వేసిన తర్వాత వంకాయలతో పాటుగా ఇవన్నీ కలిసే విధంగా ఒకసారి బాగా కలపండి. సో ఇలా బాగా కలిపేసేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఒక 2-3 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించండి. సో ఇలా ఉడికించుకోవడం బట్టి వంకాయలకి ఉప్పు, కారం, మసాలా ఫ్లేవర్స్ అంతా చక్కగా పట్టి టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత ఇందులోకి గ్రేవీకి సరిపడా నీళ్ళు తీసుకోండి. ఒక ముప్పావు కప్పు దాకా నీళ్ళు తీసుకుంటే సరిపోతుంది. అలాగే ఇందులో టేస్ట్ కోసం ఒక చిన్న ఉసిరికాయ సైజంత చింతపండు రసాన్ని తీసుకోండి. ఒకసారి బాగా కలిపేసేసి టేస్ట్ చూసి సరిపోకపోతే సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్కి మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి 1 లేదా 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. ఒక్క విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ప్రెషర్ అంతా తగ్గిపోయాక చూపిస్తున్నాను. చూడండి, వంకాయ కూడా మెత్తగా ఉడికిపోయి గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు పైన కొంచెం కొత్తిమీర చల్లుకొని కలిపి దించేసేయండి. అంతే, గుమగుమలాడే gutti vankaya curry ready అయిపోయింది. ఈ కర్రీ రైస్లోకి, చపాతీలోకి, బగారా రైస్, జీరా రైస్ ఇలా ఎందులోకైనా బెస్ట్ కాంబినేషన్. చాలా సింపుల్గా చేసేయచ్చు. మరి నెక్స్ట్ టైం మీరు గుత్తి వంకాయతో కర్రీ చేసేటప్పుడు ఇలా ఈ ప్రాసెస్లో చేసి చూడండి, మీకు చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. అలాగే మీరు ట్రై చేసి టేస్ట్ చేశాక మీకు ఎలా అనిపించిందో మళ్ళీ మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని latest and simple quick recipes కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.